మాట్లాడారు. మాట్లాడితే దీని మీద ఎంత శిక్ష పడుతుంది? ఇప్పుడు మీరు అంతకుముందంతా కూడా అతను దొంగతనం చేసింది ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
అతను కోర్టులో చెప్పినా కూడా వ్యాలిడ్ మీరు పట్టుకున్న రోజుదే కౌంట్ వస్తుంది.
హ్మ్.
ఇది మొదటిసారి దొంగతనం కాబట్టి మ్యాక్సిమం శిక్ష వేస్తే ఓ పది రోజులు పదిహేను రోజులు వేస్తారు.
హ్మ్.
సరే, ఉద్యోగం ఎట్లాగో పోద్ది. ఇప్పుడు మీరేం అతను ఉద్యోగంలో ఉంచారు కదా జేఎన్ఆర్ ఆశ్రమంలో, కాబట్టి అతను దానికంటే వాళ్ళు అంటున్నది కరెక్టే కదా, కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితి అవుతుంది.
అవును. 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 హ్మ్.
కాబట్టి ఆ ఆస్తిని ఎట్లాగో రాసి ఇచ్చేస్తా ఉన్నారు కాబట్టి దేవుడికి రాయండి అని చెప్పారు.
హ్మ్. అవును. అన్నారు. హ్మ్.
అది ఎవడికి రాయించమని చెప్పలా, దేవుడికి అన్నారు.
హ్మ్. దేవుడికి. హ్మ్.
దేవుడికి ఆ రోజున లెక్క చూస్తే పద్నాలుగున్నర కోట్ల రూపాయలు మార్క్ ఏది రిజిస్ట్రేషన్ వాల్యూ.
హ్మ్.
రిజిస్ట్రేషన్ వాల్యూ ఎక్కడుంది? ఒక్క తిరుపతే కాదు, కర్ణాటక అట్లాంటి చోట్ల కూడా ఉంది.
హ్మ్. హుహు. హ్మ్.
చాలా ఇళ్ళు ఇల్లాలు ఇట్లాంటివన్నీ కొన్నాడు.
హ్మ్. మొత్తం ఆస్తులన్నీ. హ్మ్.
పద్నాలుగున్నర కోట్ల ప్రాపర్టీ ఆన్ రిజిస్ట్రేషన్ వాల్యూ మొత్తం లెక్క తీయించారు వీళ్ళు డిపార్ట్మెంట్.
హుహు. హ్మ్.
అంత సులభంగా అవ్వదు కదా, ఎన్ని లెక్క కట్టారు ఇతను చెప్పిన ఇవన్నీ ఎక్కడెక్కడ ప్రాపర్టీ, వాళ్ళ ఆవిడ వాళ్ళతో మాట్లాడి మొత్తం లెక్క కట్టి ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా అని లెక్క కట్టి ఇతని ప్రాపర్టీ ఇతనికి ఒక ఇల్లు ఉంచి మిగతా అన్ని దేవుడి పేరున ఇతని చేతనే రిజిస్టర్ చేయమన్నాడు.
హ్మ్. అవునవును. హ్మ్. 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 అది. హ్మ్.
ఇతను రెడీ అన్నాడు. పద్నాలుగున్నర కోట్లు అంటే ఎయిట్ పర్సెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటుంది కదా, ఆ లెక్కన ఎంత వస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గరగా ముప్పై రెండు లక్షలు నలభై లక్షలు అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అంత డబ్బులు అంటే ఇందులో ఏదన్నా అమ్మిచ్చి చేయించాలి.
హ్మ్.
అది.